శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది సిద్ధేశ్వరీదేవి, చంద్రేశ్వరుడు, చంద్రకూపం అండి. ఇది చాలా గొప్ప క్షేత్రం కాశీలో చెప్పబడుతోంది. ఎందువల్ల అంటే ఇది ఎలా వెళ్ళాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇది శీతలా గల్లి, శీతలాఘాట్, శీతలామాత గుడి దగ్గరలో ఉంటుందండి. మనం గతంలో పితామహేశ్వరుడు వీడియో చేసాం. అక్కడికి వెళ్తుంటే దారిలోనే మనకి కనిపిస్తూ ఉంటుంది. దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. కాశీ అనే క్షేత్రం ఒక్కటే మోక్షమైనటువంటి అవిముక్త భూభాగం. ఇక్కడ ప్రతి ఘాటు, ప్రతి లింగం, ప్రతి తీర్థం వెనకాల కూడా ఒక అపారమైనటువంటి ఆధ్యాత్మిక శక్తి, పౌరాణిక మహిమ కూడా దాగి ఉంటుంది. అలా అత్యుత్తమమైనటువంటి స్థానాల్లో ఈ యొక్క సిద్ధేశ్వరీదేవి, ఆమె సమీపంలోనే చంద్రేశ్వర మహాదేవుడు, అలాగే అక్కడ ఉండేటువంటి చంద్రకూపం, ఈ మూడు కలిపి ఒకే త్రిమూర్తి శక్తిగా ఉంటాయండి. ఇక్కడ ఈ మూడు దర్శనాలని కూడా కాశీఖండం ఏముంటుంది అంటే ఘనత మయీత్రయి అని చెప్పి వర్ణిస్తూ ఉంటుంది. కాశీఖండ ప్రకారం ఒకానొక కాలంలో కాశీని రక్షించడానికి ప్రపంచంలోని సమస్త దేవతలు, శక్తులు ఏకమయ్యి ఆదిశక్తి రూపంలో సిద్ధేశ్వరీ దేవిని ప్రత్యక్షమయ్యా మయ్యాయని వర్ణించబడింది. సిద్ధిం ప్రదాతి సిద్ధేశి సర్వాభీష్ట ఫలప్రద అంటే సిద్ధేశ్వరీదేవి భక్తుని ఏకాగ్ర వ్రతాలు, జపాలు, తపాలు అన్నింటికీ కూడా సిద్ధి, అలాగే ఫలం, విజయం ప్రసాదించేటువంటి శక్తి అనేటువంటి అర్థం. ఆశాభంగంతో బాధపడుతున్నవారు, వృత్తి వ్యాపారంలో నిలకడ కోరేవారు, తపస్సు, విద్య, జ్ఞానం, మంత్రసిద్ధులు పొందదలిచిన వారు, కుటుంబ కష్టాలను తొలగించాలనుకునేవారు కూడా సిద్ధేశ్వరీదేవిని దర్శిస్తే, పూజిస్తే అవాంతరాలని కూడా తొలగి మీ మార్గమంతా కూడా సుగమం అవుతుంది. కాశీకి వచ్చిన యోగులు, తపస్సులు మొదటిగా సిద్ధేశ్వరీదేవిని దర్శనం చేసుకుని ఆ తర్వాత విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకునే సంప్రదాయం కూడా ఉంది. అంతేకాకుండా సిద్ధేశ్వరీదేవి ఆలయానికి అడ్డంగా ఉన్న చంద్రేశ్వర మహాదేవుడు కాశీలో ప్రసిద్ధి చెందినటువంటి గ్రహనాశన లింగాల్లో ఒకరు అని చెప్పి పురాణ కథ ఈ విధంగా ఉంది. ఒకసారి చంద్రుడు తన అహంకారంతో పతంగమవి గురువైనటువంటి బృహస్పతికి అవమానం చేశాడు. దానికి శాపం పొందినటువంటి చంద్రుడు కాంతిహీనుడై పతనమయ్యాడు. దానివలన ప్రపంచంలో చీకటి పెరిగి ఋషుల తపస్సుకు ఆటంకం కలిగింది. తదుపరి చంద్రుడు తపించడానికి కాశీకి వచ్చి ఆ ఈ లింగాన్ని ప్రతిష్ఠించి కఠోరమైనటువంటి ఉపవాసంతో పంచాక్షరి జపాన్ని చేస్తూ శివార్చన చేశాడు. భగవంతుడు ప్రీతితో చంద్రేశ్వర అనేటువంటి నామాన్నిచ్చి శాపాన్ని విమోచనం చేశాడు. ఈ యొక్క చంద్రగ్రహ దర్శనం చేసుకోవడం వల్ల ఈ లింగాన్ని చంద్రదోషాలు, చంద్రమ ఆరోగ్యానికి సంబంధించినటువంటి వ్యాధులు, మానసిక అస్థిరత, అశాంతి అన్నీ కూడా తొలగిపోతాయండి. కుటుంబ సమస్యలు, మనోవ్యాకులత, చదువులో దృష్టిలోపం సంప్రదాయంగా ఇక్కడ రోహిణీ నక్షత్రం, హస్తా నక్షత్రం, శ్రవణ నక్షత్ర జన్ములకు ప్రత్యేకమైనటువంటి దోషాల్లో ఉన్నట్లయితే ఈ లింగాన్ని దర్శనం చేస్తే తప్పకుండా తొలగిపోతాయి అని చెప్పి కాశీఖండం కూడా చాలా గొప్పగా చెప్పబడింది. సిద్ధేశ్వరి ఆలయం సమీపంలో చంద్రకూపం ఒకటి ఉందండి. అంటే కాశీలో ఇలాంటివి ఎనభై నాలుగు కూపాల జాబితా ఉంది. అత్యంత శ్రేష్టమైందనమాట. ఈ దీని కథ ఏమిటి అంటే, చంద్రకూపం పురాణగాథ ఏమిటి అంటే, చంద్రుడు శివుని కోసం తపస్సు చేస్తూ ఉండేటువంటి ఉపవాసంలో ఉన్నప్పుడు శక్తిని కోల్పోయి మూర్ఛపడ్డాడు. శివుడు ఆప్యాయంగా తన త్రిశూలంలో భూమిలో ప్రవహించి జలధారను వెలిగించాడు. ఆది తర్వాత కూపంగా మారింది. చంద్రుడు అది సేవించి ఆరోగ్యాన్ని పొందాడు. అందుకే దీన్ని చంద్రకూపం అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఈ చంద్రకూపం జలంతో స్నానం లేదా ఆచమనం చేస్తే చంద్ర శాపాలు ఏమైనా ఉంటే అన్నీ కూడా నిర్మూలన అవుతాయి. అలాగే శరీరం మానసిక దౌర్బల్యాలని తొలగించడం, భయాలు, భ్రాంతులు, నిద్రలేమి నివారణ, జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది, విద్యాభివృద్ధి. శాస్త్రవాక్యం ఈ విధంగా ఉంది. చంద్రకూప జలం పీత్వా చంద్రదోష ప్రణశ్యతి. అంటే ఈ యొక్క చంద్రకూపం జలాన్ని ఎవరైతే సేవించినంత మాత్రానే చంద్రగ్రహ దోషాలని కూడా దూరమవుతాయి అని చెప్పి శాస్త్రం చెప్పబడుతోంది. కాశీ పండితులు మొదలైనటువంటి వారందరూ కూడా సిద్ధులు, యోగులు ప్రకారం అత్యంత ఫలప్రదమైనటువంటి దర్శన క్రమం ఏ విధంగా అంటే, చంద్రకూపం వద్ద ఆచమనం కానీ లేదా స్నానం కానీ ఆచరించి చంద్రేశ్వర మహాదేవుని అభిషేకం చేసి అక్కడ ఏదైనా జపం చేసినట్లయితే లేదా చంద్రేశ్వరుని దర్శనం చేసినట్లయితే తర్వాత సిద్ధేశ్వరీదేవి దర్శనం చేస్తే ఈ మూడు కలిపి చంద్ర, శక్తి, శివ త్రికూట దర్శనంగా శాస్త్రంలో ప్రశంసించబడిందనమాట. కాశీఖండం ప్రకారం సిద్ధేశ్వరీం భజన్ నిత్యం చంద్రేశ్వర పురస్కృత చంద్రకోప జలం స్నానం సర్వ సర్వదోష నివారణం. సిద్ధేశ్వరీదేవిని నిత్యం భజిస్తూ చంద్రేశ్వరుణ్ణి పూజించి చంద్రకూప జలంతో స్నానం చేసిన వారికి ప్రాప్తమైనటువంటి దోషం ఒకటి కూడా మిగలదండి. అంటే అంత గొప్పది ఈ యొక్క కూపం. ఈ మూడు కూడా దర్శనం చేసుకోవడం. కాశీఖండంలో సిద్ధేశ్వరీదేవి, చంద్రేశ్వర మహాదేవుడు, చంద్రకూపం మూడు కలిసి చంద్రగ్రహ దోషాలను, మానసిక అస్థిరతను, కుటుంబ కష్టాలను తొలగించేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి శక్తి కేంద్రం. అలాగే చంద్రగ్రహ శాపం విమోచనం కథనకతో ప్రసిద్ధమైనటువంటి ఈ క్షేత్రం భక్తుడికి సిద్ధిని, శాంతిని, ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప క్షేత్రం అండి ఇది. తప్పకుండా అందరూ కూడా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా పంపించండి. హరి ఓం తత్సతు, స్వస్తి.